Welcome to రవితేజ మ్యాచింగ్స్ & సారీస్. పండగలు అయితే వస్తున్నాయండి. సూరత్కి కూడా వెళ్ళేసి వచ్చాను, 2 డేస్ అయింది వచ్చి. ఐటమ్స్ అయితే కొత్తవి చాలా రకాలు వస్తున్నాయి. మీరు కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు మా స్టోర్కి రండి అండి ఒకసారి. అడ్రస్ వచ్చి రవితేజ మ్యాచింగ్స్ & సారీస్ అండి, అన్నపూర్ణ క్లాత్ మార్కెట్, ఆర్టీసీ బస్‌స్టాండ్ ఎదురుగా, షాప్ నెంబర్ 72, 73, కావలి. మా దగ్గర మీకు వచ్చి silk saris, fancy saris, cotton saris, పట్టు శారీస్ అన్ని రకాలు ఉంటాయండి. అండ్ హోల్సేల్ లో కూడా ఫాల్స్, లైనింగ్స్, పెట్టికోట్స్ మా ఓన్ తయారీ అండి. ఇప్పుడు మీకు చూపించే శారీస్ ఫుల్ వెయిట్లెస్ లో ఉంటుందండి. ప్యూర్ షిఫాన్ శారీస్ ఇవి, డైలీ వేర్ కి చాలా బాగుంటుంది. ఈ శారీ మీరు బయట ఖచ్చితంగా 250 కాడ నుంచి 280 రూపాయల దగ్గరగా కొనుంటారండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు. కానీ ఇది మనం స్పెషల్ ఆఫర్ లో తీసుకొచ్చాం, మన కస్టమర్ల కోసం స్పెషల్ డిస్కౌంట్ లో తీసుకొచ్చాం. కేవలం 179 రూపాయలకి ఇస్తామండి. మీకు 250, 280 రూపాయలు అమ్మే శారీని 179 రూపాయలకి ఇస్తామండి పండగ స్పెషల్కి. ఈ రేటుకి అయితే ఎక్కడ రావండి శారీస్ మాత్రం అయితే. చూడండి ఎంత మెత్తగా ఉందో, క్లాత్ కూడా చాలా వెయిట్లెస్ గా ఉంది. 250 ఖచ్చితంగా బయట అయితే అమ్ముతారు, మీకు మాత్రం 179కి అయితే అది ఛాలెంజింగ్ ప్రైస్, ఎవరు ఇవ్వలేరు కూడా. ఈ పండగ స్పెషల్ కి మన కస్టమర్స్ కే ఇస్తున్నారండి. మీకు కానీ స్టాక్ కావాలంటే మీరు కొంచెం తొందరగా వచ్చి మనం విజిట్ చేయండి స్టోర్ని, ఎందుకంటే స్టార్టింగ్ వస్తే మీకు మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి, మంచి మంచి డిజైన్స్ కూడా ఉంటాయి. లేట్ అయ్యే కొద్దీ సెలెక్షన్ అయిపోతూ ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా దగ్గరలో ఉండి తొందరగా షాప్కి విజిట్ చేయండి. ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి, 6 మీటర్స్ పక్కా ఉంటుంది. మీరు మినిమం 5 శారీస్ తీసుకోవాలండి. దీంట్లో డిజైన్స్ వచ్చి చాలా ఉన్నాయి. దీంట్లో డిజైన్స్ ఇదండి, ఫ్లవర్ టేస్ట్ వస్తుంది. ఇది లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టిస్తున్నారండి పిల్లలకి ఇప్పుడు మీరు. శారీ కూడా బ్లౌజ్ విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ లో వస్తుందండి, అదే colour self design long frocks కి. దీనిలో డిజైన్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. డిజైన్స్ అయితే చాలా వచ్చినాయండి, ఇప్పుడే స్టాక్ వచ్చింది కాబట్టి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు దీంట్లో ఏదైనా కావాలంటే మినిమం 5 తీసుకోవాలండి కంపల్సరీగా ఆ రేట్కి. మీకు ఏదైనా నచ్చితే పైన ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి, మీకు డిజైన్స్ కూడా వాట్సాప్ పంపిస్తాము. ఏదైనా 5 పీసెస్ అయితే సెలెక్షన్ చేసుకోండి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇప్పుడే పార్సల్ అయితే వచ్చింది కాబట్టి డిజైన్స్ అయితే చాలా వచ్చినాయండి. ఇప్పుడు మీరు చూసే ఐటమ్ ఆన్లైన్లో దుమ్ము రేపుతుందండి. పాలీ విస్కోస్ శారీస్ అండి, కొత్తగా వచ్చాయి పాలీ విస్కోస్ శారీస్. ఐటమ్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ అయితే అల్టిమేట్, అసలు సూపర్ ఉంది శారీ అంతా. మీకు కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ పళ్ళు చూడండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చున్నాడు. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్కి కూడా మనకు పోచంపల్లి డిజైన్ ఇచ్చినాడు. హ్యాండ్స్కి జరీ అంచు కూడా వచ్చింది, చాలా బాగుంది క్లాస్ ఐటమ్. మీకు టోటల్ శారీ మొత్తం చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ప్యారెట్ డిజైన్. శారీ ఎంత ఆల్ ఓవర్ వస్తుందండి, ప్యారెట్ డిజైన్, కలంకారీ ప్రింట్ చాలా బాగుందండి. విత్ కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చింది, చాలా క్లాస్ ఐటమ్ అండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి. ఇది కూడా మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. తర్వాత వచ్చి ink blue and maroon combination అండి.
అండ్ క్రిమ్షన్ అండ్ మేనక పచ్చ కలర్ అండి. క్రిమ్షన్కి మేనక పచ్చ బార్డర్ వచ్చింది. 4 కలర్స్ చాలా బాగున్నాయండి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా కొత్త రకాలు వచ్చున్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి మీకు. దీంట్లో ఈ వీడియోలో అన్ని కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇప్పుడు మెంతు కలర్ ఓపెన్ చేస్తున్నానండి. మెంతు కలర్ కూడా చాలా బాగుంది. శారీ వచ్చి మెరూన్ కాంబినేషన్ వచ్చింది బార్డర్. చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో అసలుకి, అల్టిమేట్ అండి శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో మీకు. దీనికి కూడా సేమ్ పళ్ళు, అదే రిచ్ పళ్ళు వస్తుందండి మెరూన్ కలర్లో. పోచంపల్లి డిజైన్ ఇచ్చున్నాడు. అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చున్నాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. కలంకారీ డిజైన్, ప్యారీ డిజైన్ వచ్చింది. దీంట్లో కూడా 5 to 6 colours వచ్చాయండి. మీకు శాంపిల్కి 3 కలర్స్ మాత్రమే చూపించాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందుకని మెయిన్ మెయిన్ కలర్స్ చూపించాను. దీంట్లో కూడా 6 కలర్స్ ఉన్నాయి. టోటల్ 6 కలర్స్, అన్ని కలర్స్ బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్, డిజైన్ అయితే సింగిల్ డిజైన్ అండి, దాంట్లోనే కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఈ ఐటమ్ అయితే చాలా సూపర్ ఉందండి ఐటమ్ మొత్తం. ఇది ఇంకో ఐటమ్ అండి. ఇది కూడా ఇప్పుడే వచ్చింది పార్సల్, ఇప్పుడే ఓపెన్ చేశాను, చూపిస్తాను చూడండి ఒకసారి. ఇవి వచ్చి సిల్క్లో డిజైనర్ శారీస్ అండి. చాలా వెయిట్లెస్గా ఉంటుంది, ప్యూర్ జార్జెట్ శారీస్. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్రింట్లన్నీ డిజిటల్ ప్రింట్లో వస్తాయండి. ఐటమ్ చాలా బాగుంటుంది. ఇంగ్లీష్ డిజైన్స్ వస్తాయి అన్నీ. మీకు బార్డర్ కూడా వస్తుందండి, విస్కోస్ బార్డర్, అది లైన్స్ లాగా వస్తుంది, జెరీ లైన్స్. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే, ప్యూర్ జార్జెట్ కాబట్టి. దీంట్లో ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క డిజైన్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక డిజైన్, ఇందాక నేను చూపించింది ఇంకో డిజైను. ఇవి సింగిల్ పీస్ అయితే ఇవ్వరండి. ఇది వచ్చి బ్యాగ్కి 8 పీసెస్ వస్తాయండి. ఒకే డిజైన్లో దాంట్లో 8 కలర్స్ వస్తాయి. బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలండి. ఇది బయట మార్కెట్లో మీరు కొనాలంటే 500 ప్లస్ ఉంటుంది. కానీ మన హోల్సేల్ ప్రైస్లో మీకు నేను 375 రూపాయలకే ఇస్తానండి. బ్యాగ్ తీసుకోవాలి, సింగిల్ పీస్కి అయితే కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు. ఇది 8 పీసెస్ బ్యాగ్ వస్తుంది, కేవలం 375 రూపీస్ అండి. ఖచ్చితంగా ప్రాఫిట్ వస్తుందండి మీకు. శారీకి 100 రూపాయలు ఖచ్చితంగా వస్తుంది ప్రాఫిట్. ఈ ఐటమ్ మీకు కావాలంటే పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి. చూపిస్తానండి. ఇది కూడా ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేశాను. ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్కటి చూపిస్తాను మీకు శాంపిల్కి. ఇదైతే మీకు కోటా మీద ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఫుల్ వెయిట్లెస్ శారీ అయితే. డిజైన్ కూడా చాలా బాగుంది, లీఫ్ డిజైన్ వచ్చి. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుందండి, ఆల్ ఓవర్ డిజైన్.
చీర అయితే సూపర్గా ఉంటుంది, క్లాసీగా కూడా ఉంటుందండి శారీ. డిజైన్ చూసే పని అయితే మొత్తం వీవింగ్ డిజైన్, మొత్తం జెరీ ఫాయిల్ ప్రింట్ ఇచ్చినాడు. శారీ అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది మీకు. అండ్ పళ్ళు పార్ట్ అండి ఇది. ఇది పళ్ళు పార్ట్. మీకు బ్లౌజ్ కూడా ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినాడు అండి. బార్డర్ ఏది వస్తే బ్లౌజ్ కూడా అదే ఇచ్చినాడు. ఇదైతే డిగ్నిఫైడ్ గా ఉంటుందండి, క్లాసీగా ఉంటుంది శారీ మొత్తం. డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఫాయిల్ ప్రింట్ ఇచ్చిన డిజైన్ అంతా. శాంపిల్ కి ఒకటి చూపిస్తున్నాను, దీంట్లో శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది ప్యూర్ డోలా జకాడ్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా చిన్నది, చాలా బాగుంది, క్లాసీగా ఉంది. శారీ అంతా డిజిటల్ ప్రింట్ ఇచ్చినాడు. శారీ ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అండి. మీకు బార్డర్ చూసే పని అయితే చాలా చిన్న బార్డర్ వచ్చింది, నీట్ గా క్లాసీగా ఉంది. శారీ మొత్తం digital print, all over digital print ఇచ్చినాడండి. పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చినాడు. మీకు బ్లౌజ్ కూడా వచ్చి digital print small self design ఇచ్చినాడండి. ఇది బ్లౌజ్ మొత్తం సెల్ఫ్ డిజైన్ ఇచ్చినాడు. శారీ అంతా మొత్తం ఓపెన్ చేయనండి, ఎందుకంటే ఫోల్డింగ్ పోతుంది, మళ్ళీ ఫోల్డింగ్ రావు మనకు, అందుకని పై పైన చూపిస్తాను చూడండి. మొత్తం శారీ అంతా మీకు వీవింగ్ జెరీ బుటా వచ్చింది, జకార్డ్ ఫినిషింగ్. మీకు శారీలో చూడండి సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది. శారీలోనే సెల్ఫ్ డిజైన్ వచ్చి శారీ అంతా డిజిటల్ ప్రింట్ అండి. చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా, చాలా బాగుంటాయి. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మీరు ఖచ్చితంగా మన స్టోర్కి రావాలండి. మేము హోల్సేల్గా కూడా ఇస్తాము, సేల్స్కి కూడా ఇస్తాము. ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్స్కి కూడా ఇస్తామండి. మీరు ఖచ్చితంగా మన స్టోర్కి రండి, ఒకసారి చూడండి, ఐటమ్స్ చూడండి. మన దగ్గర అయితే 150 రూపీస్ నుంచి శారీస్ స్టార్టింగ్ అవుతాయండి. ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇది కూడా డోలా అండి, ముగ్గు డిజైన్ వచ్చింది శారీ అంతా విత్ పైతాని బార్డర్ అండి. ఇది పైతాని గ్యాప్ బార్డర్ లో వచ్చింది. చీర అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ ఇది కూడా. ఇలాంటి కొత్త కొత్త రకాలు చాలా వస్తాయండి మన దగ్గర. మీరు మన ఛానల్ అయితే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఐటమ్స్ డైలీ పెడతా ఉంటాను, ఇంకా సీజన్ కాబట్టి మీరు ఖచ్చితంగా చూసి మన స్టోర్ని విజిట్ చేయండి. ఇది పళ్ళు పైతాని పళ్ళు వచ్చింది చూడండి. పళ్ళు కూడా చాలా పెద్ద పళ్ళు వచ్చిందండి, గ్రాండ్ గా ఉంది పళ్ళు కూడా. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, విత్ హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది బ్లౌజ్ కూడా. మీకు శారీ అంతా ముగ్గు డిజైన్ వచ్చి చాలా బాగుందండి. క్లాస్ ఐటమ్ డోలా అండి, డోలా పట్టు. నీట్ గా లైట్ వెయిట్ గా ఉంటాయి, డిగ్నిఫైడ్ గా ఉంటుంది. మీ ట్రావెలింగ్ కూడా చాలా యూజ్ అవుతాయండి ఇట్లాంటి శారీస్ ఈ టైప్ లో. మీరు రండి ఒకసారి చూడండి లైవ్ గా, వీడియోలో కన్నా లైవ్ గా చూస్తే మీకు ఇంకా ఐడియా వస్తుందండి. చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇది చూడండి, ఇది వచ్చి లేస్ పార్ట్ అండి. ఇదైతే డిజైనర్ శారీ లాగా వస్తుంది. ఇది కూడా ఫ్లవర్ టేస్ట్ వచ్చింది. బ్లౌజ్ బార్డర్ కూడా చూడండి, మీకు లేస్ పార్ట్ వచ్చింది. శారీ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇది కూడా లైట్ వెయిట్ గా చిన్న చిన్న పార్టీస్ కి వేసుకోవచ్చు మీరు. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారండి దీనికి కూడా.
ఇలాంటి చాలా ఉన్నాయండి ఐటమ్స్ అయితే. మీకు శాంపిల్కి ఇవన్నీ ఒకటి ఒకటి చూపిస్తున్నాను. ఇది ఇంకోటి కోటా టైప్, ఇది కూడా ఏనుగు డిజైన్ వచ్చింది చూడండి, కలంకారీ టైపు. శారీ అయితే సూపర్ అండి. మిడిల్ పార్ట్ లో వచ్చింది శారీ డిజైన్ అంతా, పైన కింద అంతా ఫాయిల్ ప్రింట్ ఇచ్చినాడు. అదిరిపోయింది చీర అయితే డిజైన్. పళ్ళు లైన్స్ పళ్ళు ఇచ్చినాడు. అండ్ బ్లౌజ్ కూడా మీకు సన్న బుట్టి ఇచ్చినాడు అండి ఫాయిల్ ప్రింట్ తో. క్లాస్ ఐటమ్ అండి, చాలా క్లాస్. ఇది ఇంకోటి కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది చూడండి చీర అసలు ఎలా ఉందో, హైలైట్ గా ఉంది శారీ అయితే. మీకు కంచి బార్డర్ కూడా ఇచ్చినాడండి, వీవింగ్ పళ్ళు, కంచి బార్డర్ కూడా ఇచ్చినాడు, లైన్స్ వచ్చింది శారీ అంతా. మీకు బ్లౌజ్ కూడా వీవింగ్ బ్లౌజ్ ఇచ్చినాడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, వీవింగ్ పళ్ళు ఇచ్చినాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది బ్లౌజ్ కూడా. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చినాడు. ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి ఐడియాకి. ఇది చూడండి టిష్యూ, ఇదైతే టిష్యూ అంటే ఎత్తుకున్నట్టు ఉంటది కదా, అది కాదు, ఆ టిష్యూ కాదండి ఇదైతే. సూపర్ అండి, ఫ్లోరల్ ప్రింట్ ఎంత క్లాసీగా ఉందండి చీర చూడండి. బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ ఇచ్చినాడు, హైలైట్ అసలుకి. చీరకి కుచ్చిళ్ళు కూడా వచ్చినాయి, పళ్ళు కూడా షార్ట్ పళ్ళు, డిజిటల్ పళ్ళు ఇచ్చినాడండి. చీర అయితే ఫుల్ లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ బాగుంది, చాలా బాగుందండి. ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. ఇలాంటి ఐటమ్స్ ఉంటే ఎవరు వద్దంటారు చెప్పండి. ఇలాంటి ఐటమ్స్ ఉంటే ఏ తీసుకోవాలో కూడా అర్థం కాదు నాకు తెలిసి. శారీ అంతా వీవింగ్ జరీ అండి, సెల్ఫ్ లైన్ వచ్చింది, జరీ వచ్చింది చూడండి. లైట్ వెయిట్ చాలా క్లాసీగా ఉంటుందండి. ఇది చూస్తే ఏదో రేటు 1000+ అలా ఉంటాయి అనుకుంటారు, ఇది ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉన్నాయి మీకు. ఇది పళ్ళు పార్ట్ అండి. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినాడు చూడండి. లైట్ వెయిట్ అండి శారీ అయితే, చాలా బరువే లేదు అసలుకి, దూదిలాగుంది శారీ. ఏది చూస్తుంటే ఏది చూపించాలో నాకే అర్థం కావట్లేదు, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇదైతే కలంకారీ డిజైన్, ఏనుగు డిజైన్ వచ్చింది, బాగుంది. ఇది కూడా చూడండి ఒకసారి. ఇవన్నీ శాంపిల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నానండి. దీంట్లో మన దగ్గర కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయి అసలుకి. చూడండి, వైట్ మీద బ్లాక్, వైట్ బ్లాక్ డిజైన్ అదిరిపోయింది అసలుకి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు అండి. మీకు బ్లౌజ్ కూడా జరీ బ్లౌజ్ వచ్చింది, లైన్స్ వస్తుంది బ్లౌజ్ కూడా, అండ్ హ్యాండ్స్ కూడా అంచు వస్తుందండి. శారీ అయితే సూపర్ ఉంది. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చాడు, హాతీ డిజైన్, ఏనుగు డిజైన్ వచ్చింది. Black and white super combination అసలుకి, చాలా బాగున్నాయి చూడండి. వీటిలో ఇవే కాదండి, చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఇది ఒక రకం, ఇది ఒక డిజైన్ ప్యూర్లు, ఇది సీక్వెన్స్ డిజైన్ వస్తుంది, ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా చూపిస్తాను చూడండి.
ఫుల్ లైట్ వెయిట్ అండి. జూట్ శారీస్ అంటారు కదా, జూట్ శారీ అండి ఇది. ఇది ఫుల్ సీక్వెన్స్ వచ్చింది చూడండి. శారీలోనే సీక్వెన్స్ కూడా వస్తుంది. డిజిటల్ ప్రింట్ ఇచ్చినాడండి. చాలా క్లాస్ ఐటమ్ అండి. మీకు బ్లౌజ్ కూడా సీక్వెన్స్ ఇచ్చినాడు చూడండి. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ ఇచ్చినాడు. ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ. ఇది లెనిన్ అండి. లెనిన్లోనే వర్క్ కూడా ఇచ్చినాడండి. చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఒక్కొక్కటి చూస్తుంటేనే తీసుకోవాలనిపిస్తుంది. ఫ్లవర్, ఎంబ్రాయిడరీ ఫ్లవర్ చూడండి, బుజ్జి బుజ్జి ఫ్లవర్స్ ఇచ్చినాడు. చాలా బాగుంది ఫ్లవర్ కూడా మీకు. శారీ ప్రతి ఒక్కటి లైట్ వెయిట్ లోనే ఉంటుందండి. మీరు బరువు అనే మాటే మర్చిపోండి అసలుకి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అండి. బార్డర్ ఇచ్చినాడు. ఇది పళ్ళు పార్ట్ అండి ఇది. అండ్ బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ ఇచ్చినాడు అండి. బ్లౌజ్ కూడా హైలైట్ అసలుకి. ఆపోజిట్ బ్లౌజ్ వచ్చి ఇదిగోండి, ఇది చూడండి, ఇది కూడా బాగుంది. కంచి బార్డర్ వచ్చినాడండి, చిన్న బార్డర్. ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ కావాలంటే మీరు ఖచ్చితంగా ఏం చేయాలి? మన స్టోర్ని విజిట్ చేయాలి అండ్ మన ఛానల్ని కూడా సబ్‌స్క్రైబ్ చేయాలండి. మీరు కానీ ఛానల్ సబ్‌స్క్రైబ్ చేస్తే ఇలాంటి రోజు రోజు మార్చి రోజు ఐటమ్స్ వీడియోస్ పెడతా ఉంటాను. మీకు నచ్చితే వచ్చేయండి, లేకపోతే వాట్సాప్ చేయండి. మీకు నచ్చింది మేము పంపిస్తూ ఉంటాం. ఏది కావాలంటే అది. మీకు సర్వీస్ అయితే చాలా బాగుంటుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. డిజిటల్ ప్రింట్, వెయిట్లెస్, కంచి బార్డర్తో వచ్చింది. చాలా బాగుంది శారీ కూడా. మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి, చిన్న చిన్న డిజైన్తో నీట్గా ఇచ్చున్నాడు. కంచి బార్డర్ కూడా వస్తుంది బ్లౌజ్ కూడా మీకు. చాలా నీట్గా ఉంటుంది. ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయండి మన దగ్గర. మీకు శాంపిల్కి ఒక్క పార్సిలే చూపిస్తున్నానండి. ఇలాంటి 100 పార్సిల్స్ వస్తాయి మనకు. మీకు శాంపిల్ కాబట్టి ఒక్క పార్సిలే చూపిస్తున్నాను. మీకు ఇంకా స్టోర్కి వస్తే చాలా డిజైన్స్ వస్తాయి.